అందరికీ నమస్కారం రేపటి రోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి మరొక సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది గత సంవత్సరాల నుండి ఒక కౌన్సిలర్గా అనేక సమస్యలు వార్డుకు సంబంధించి కానీ అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ సమస్యలు తెలియజేయడానికి కానీ అనేకసార్లు మా వాయిస్ అనేది వినిపిస్తూనే ఉన్నాం ఇది ఈ సమావేశం ఎలా ఉన్నాయంటే కేవలం ఒక టైంపాస్ చేసినట్లే ఉన్నాయి ఎందుకంటే ప్రతి తొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి వార్డుకు సంబంధించి అనేక సమస్యలు ఉంటాయి అవన్నీ ఎజెండాకు రావు ఏమన్నా అంచనాలకు కానీ లేకుంటే పనులకు సంబంధించి ఎజెండాలు వస్తాయి అవి ఆమోదమా లేకుంటే తిరస్కరించడమా అనేది జరుగుతుంది అవి కాక అనేక సమస్యల మీద దాదాపుగా ప్రతి కౌన్సిలర్ కూడా వారి సమస్యలు తెలియజేస్తూ ఉన్నారు కానీ ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారు కేవలం ఆ సమావేశం వరకే వాళ్ళు మాట్లాడి తర్వాత వాళ్ళు కొద్ది టైం ఇస్తారు చెప్తారు మాకు కొద్ది రోజులు టైం కావాలా ఈ సమస్య పరిష్కరించాలని చెప్పి తర్వాత ఆ సమస్య పరిష్కరించరు ఎందుకు ఇలా అనేసి అనేక సార్లు ప్రశ్నించడం జరిగింది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పోయిన సమావేశంలో ఎజెండాకు సంబంధించిన విషయాలు కాకుండా అనేక సమస్యల మీద చర్చించడం జరిగింది కానీ వరకు కూడా దాని గురించి ఎటువంటి పరిష్కారం లేదు కేవలం టైంపాస్ చేసుకుంటూ కాలక్షేపం చేసుకుంటా ఉన్నారు ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశం అంటే ఒక మాయా బజార్లో తయారైంది ఇక్కడ మాయా మాంత్రికులు ఎవరంటే వచ్చే లాగా తయారైనారు ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం కేవలం ఇక్కడ ఏ కమిషన్ ఏ కౌన్సిలర్ కూడా ఏ సమస్య మీద ప్రశ్నించినా ఏ సమస్య మీద మాట్లాడినా కూడా టైం ఇస్తారో కొద్ది రోజులు పరిష్కరిస్తామంటారు కానీ పరిష్కరించరు కేవలం ఆ సమయానికి అధికారులు ప్రొద్దుటూరు పురపాలక ఈ సమావేశాల్లో కేవలం గారడి చేస్తారు ఈ అధికారులు కమిషనర్ గారడి చేసి ఆ కొద్దిసేపు ఈ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మాటలు చెప్పి ఆ సమావేశం అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ నెక్స్ట్ సమావేశానికి వచ్చినప్పుడు ఏమయ్యా ఈ సమస్యలు పరిష్కరించారా అంటే లేదు పరిష్కరించలేదంటారు అలాంటప్పుడు ఈ సమావేశాలు పెట్టడాల్సిన అవసరం ఏముంది చెప్పండి ప్రొద్దుటూరు కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్ ఎన్నుకోబడిన కౌన్సిలర్లు ఈ సమస్యల మీద లేవనెత్తుతూ ఉంటే అవి అధికారులు కానీ కమిషనర్ కానీ పరిష్కరించినప్పుడు ఆ సమయ సమావేశాలు పెట్టి ఉపయోగం ఏంటని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను దీనికంటే ఒక సమావేశం పెడితే ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అవసరం ఏముంది సమస్యలు పరిష్కరించినప్పుడు ఆ డబ్బు ప్రజాదనం ఎందుకు మీరు వేస్ట్ చేస్తారు దుర్వినియోగం ఎందుకు కేవలం టైంపాస్కి అక్కడ పోవడం టీలు కాఫీలు తాగడం మేము మా కౌన్సిలర్గా మాట్లాడితే అక్కడ సమస్య పరిష్కరించకపోగా గారడి చేసి ఒక మాయ మాంత్రికుల్లాగా మాటలు చెప్పి పరిష్కరిస్తామని చెప్పి మభ్యపెడతా ఉన్నారు ఆరవేటి థియేటర్ దగ్గర అది పాత హౌస్ తీసి ఆ ఏరియాలో పూడికలు తీయాలా ఆ పూడికలు తీయకుంటే ఆ మురుగునీరు అన్నీ మరి బ్యాక్ వచ్చేసి రిటర్న్ కొట్టి ఇళ్ళల్లోకి వచ్చే పరిస్థితి ఉందని చెప్పి అనేక వివరించినాం కానీ ఈరోజు నెల అవుతున్నా కూడా దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు మరి ఈరోజు కొత్త ఏజెండా తీసుకొచ్చారు ఈ ఎజెండాలో చూసుకున్నట్లయితే ర్యాటిఫైలు ఎక్కువ ర్యాటిఫైలే ర్యాటిఫై అంటే ఏంది గత నెలలో జరిగిన సమావేశం నుంచి ఇప్పుడు జరుగుతున్న ఈ సమావేశం మధ్యలో ఏదన్నా ఎమర్జెన్సీ పనులు జరిగితే అవి అక్కడ చేసుకొని తర్వాత కౌన్సిల్ తీసుకొస్తారు ఆమోదించడానికి అయిపోయిన పెళ్ళిళ్ళకు మేలాలన్నట్టు ఈ కౌన్సిల్ వ్యవహరిస్తూ ఉన్నారు ఇక్కడ ఏం లేదు మాకు ఒక కౌన్సిలర్ అన్నాగా కౌన్సిలర్ సమస్యలు చెప్పినప్పుడు వారు పరిష్కరించాలా కమిషనర్ అనేవారు పరిష్కరించినప్పుడు ఎందుకు కేవలం దీనికోసం ర్యాడిఫైలు రాడిఫైలు రాటిఫైలు ఆమోదం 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 టీ తాగినామా కాఫీ తాగినామా డ్రై ఫ్రూట్స్ తిన్నామా ఇన్లో పోయినామా ఇదేనా దీనికోసం సమావేశం పెడతా ఉన్నారా ఇవి కాకుండా అనేక సమస్యలు మేము మనం లేవదనిస్తూ ఉన్నాం ఇక్కడ ఈ సమస్యలు పరిష్కరించినప్పుడు ఎందుకయ్యా చెప్పండి ఖర్చెందుకు సమావేశాలు నిర్వహించద్దు ఏదో ఎక్కడ సైన్ పెట్టాలో చెప్పండి సైన్లు పెట్టేస్తాం మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి పరిపాలన చేసుకోండి ఇందుకైనా కౌన్సిల్ వ్యవస్థ ఉండేది ఎందుకైనా కౌన్సిల్ వ్యవస్థ ఉండేది ఎందుకైనా చైర్మన్ ఉండేది ఎందుకైనా వైస్ చైర్మన్ ఉండేది ఇందుకైనా ఎమ్మెల్యే ఉండేది ఒక నియోజకవర్గానికి ఇందుకైనా ఏ కౌన్సిలర్లు ఏమన్నా వాళ్ళ వారి వ్యక్తిగత విషయాల గురించి ఏమన్నా మాట్లాడుతూ ఉన్నారా ఎక్కడ చూసా నిర్లక్ష్యం ఏమంటే పవర్ వాళ్ళ దగ్గర ఉందని ప్రొద్దుటూర్లో అసలు పరిపాలన జరుగుతూ ఉందని చెప్పిన ఈ సందర్భంగా సుటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను విచ్చల విడిగా లంచాలు తీసుకుంటా ఉన్నారు ఒక ఇంటి అప్రూవల్కి కానీ ఒక షాప్ అప్రూవల్కి కానీ ఒక ఏదైనా చిన్న రూమ్ ఒక ట్యాక్స్ వేసుకోవాలన్నా పన్ను రాయించుకోవాలన్నా లంచం సెంటకింత అని చెప్పేసి లంచాలు విచ్చలవిడిగా ఇష్టం వచ్చి డిమాండ్ చేస్తూ ఉన్నారు దీనికంతా బాధ్యులు ఎవరు సమాధానం చెప్పాలా ప్రజలు ఇబ్బంది ఉన్నారు కనీసం గత ప్రభుత్వంలో ఏదన్నా అధికారి డిమాండ్ చేస్తే వైస్ చైర్మన్ బంగారెడ్డి దగ్గర గడికి పోయి అన్న ఫలానా అధికారి ఏదన్నా నాకు డిమాండ్ చేస్తా ఉన్నాడు అని అని చెప్పి చెప్పుకునేవాడు ఆ క్రమంలో ఆయన వచ్చి ఏదో సరేలే అట్లా కాదని చెప్పి ఏదో మాట్లాడి పని చేసి ఇచ్చేవారు ఈరోజు పరిస్థితి ఏంది మున్సిపాలిటీలో ఎవరన్నా ఉన్నారా ఎవరు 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 చెప్తే పనులు జరుగుతున్నారు మీరే ఆలోచించండి దిక్కులేరు మున్సిపాలిటీ గాలి వదిలేశారు అధికారులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు కౌశల్ చెప్పిన పనులు చేయట్లేదు లంచాలైతే ప్రతిరోజు లంచాలు తీసుకుంటానే ఉన్నారు నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు మీకు ధైర్యం ఉందా రండి నేను నిరూపిస్తా మీరు ఎక్కడ ఎన్ని లంచాలు తీసుకున్నారో నేను నిరూపిస్తా దీనికంతా బాధ్యులు ఎవరు ప్రజలు ఆలోచించండి సమావేశాలు పెట్టి యాభై వేల లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మీడియాను ఆంక్షలు పెట్టి మీడియాను రాకుండా నాలుగు గోడల మధ్యలో ఆమోదం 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 అని తెలుపుకుంటూ పోవడం దీనికోసమా ప్రజాస్వము దుర్వినియోగం చేస్తూ ఉన్నారు పెట్టద్దయా నేను ఈ సందర్భం సూడిగా ప్రశ్నిస్తూ ఉన్నాను కమిషనర్ కానీ అలాగే సంబంధిత అధికారులకు కానీ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను రేపు సమావేశం పెట్టారు నాకు సమాధానం ఇవ్వండి గత కౌన్సిల్ సమావేశంలో అనేక సమస్యల మీద మాట్లాడడం జరిగింది మీరు నోట్ చేసుకోవడం జరిగింది ఆ సమస్యల మీద మీరు ఏం చేశారని చెప్పి మీరు సమాధానం ఇవ్వాలా నాకు కాదు ప్రొద్దుటూరు ప్రజలకు సమాధానం ఇవ్వాలా మీరు పారిశుద్ధ్యానికి సంబంధించి ఏం చేశారు మీరు మంచినీళ్ళకు సంబంధించి ఏం చేశారు మీరు కూరగాయలు మార్కెట్ గురించి ఏం చేశారు మీరు ఫాగింగ్ మిషన్ల గురించి ఏం చేశారు మీరు కొత్త ఫాగింగ్ మిషన్ తీసుకోవాలని చెప్పినాము మురిగి నీళ్ళు మురిగి నీళ్ళు సరిగా పోయినట్టు మీరు చేయాలని చెప్పినాము మంచినీళ్ళు పైప్ లైన్ మార్చడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది మీరేం చెప్పారయ్యా ఇది గవర్నమెంట్ పాలసీ అంటారు యస్ గవర్నమెంట్ పాలసీ కాదని చెప్పట్లేదు కానీ మీరు ప్రభుత్వానికి కూడా మీరు దీని ఆవశ్యకత తెలియజేయాలా మీరు ఇది ఎంత అవసరమని తెలియజేయాలా ప్రొద్దుటూరు పట్టణంలో ము మంచినీళ్ళు తాగే పైప్ లైన్ దాదాపుగా యాభై అరవై సంవత్సరాలయ్యే మార్చి చిలిం పట్టి శిథిలా వ్యవస్థలో ఉన్నాయా పైపులు అది మార్చడానికి మీరు ఏం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు డ్రైనేజ్ చూడండి ఇంత దయనీయ పరిస్థితి ఈ రాష్ట్రంలోనే ఉండదు అంత అద్వానంగా ఈ పారిశుద్ధ్యం ఉంది దీని గురించి ఎటువంటి పురోగతి ఉండదు ఏదంటే కమిషనర్ గారు పర్యటన అంటారు వాటలు తిరుగుతామంటారు అయ్యా మీరు తిరిగేటప్పుడు సంబంధిత కౌన్సిలర్ని పిలిచండి మీరు ఏదో పోయి తూతు మంత్రంగా పోయి మీరు చేసుకున్నట్టు కాదు సంబంధిత కౌన్సిలర్ ఏ వాటి అయినా సరే ఏ పార్టీ అయినా సంబంధిత కౌన్సిలర్ని పిలిచండి ఆ కౌన్సిలర్తో మీరు వెళ్ళండి అక్కడ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోండి ఆ సమస్యలు మీరు పరిష్కరించండి అంతేగాని కేవలం మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వెళ్ళి అక్కడ ఏదో పై పైన తీసుకొని ఫోటోలు పెట్టి మేము పరిష్కరించేస్తున్నాం మేము ప్రొదుడు సుందరీకరణ చేసేస్తున్నాం అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నామని చెప్పి చెప్పడం ఎంతవరకు స్వభావం అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను ఒక కౌన్సలర్ అనేక ఒక ప్రజాప్రతినిధి ప్రజల చేదు పడి ఎందుకోబడినా ఒక ప్రజాప్రతినిధి ఒక నాయకుడు ఆ ఏరియా కానీ ఆ ఏ పార్టీకి సంబంధించిన వాడైనా ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు అలాంటి లీడర్ని మీరు అలాంటి నాయకుని మీరు స్థానికంగా ఉన్నప్పుడైనా కౌన్సిలర్ని మీరు ఎంటో చేసుకోవాలి వేసుకొని అక్కడ తిరిగి అక్కడ సమస్యలు ఏమున్నాయి తీసుకు తెలుసుకోవాలా అప్పటికప్పుడు పరిష్కరించాలా అంతేగాని మీకు ఇష్టం వచ్చినట్టు పోవడం మీ ఇష్టం వచ్చినప్పుడు రావడం ఇది ఎంతవరకు స్వభావం అని చెప్పి ఈ సందర్భంగా నేను సుడిగా ప్రశ్నిస్తూ ఉన్నాను